హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. ఈరోజు ఒక మంచి latest and beautiful gold jewellery designs మీ ముందుకు వచ్చేసాను. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మీతో నేను లేటెస్ట్ గోల్డ్ తాళీ డిజైన్స్, మంగళసూత్ర తాళీ చైన్స్ ఉంటాయి కదా, ఆ మోడల్స్ అయితే కొన్నిటిని మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. ఫ్రెండ్స్, వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఈ కలెక్షన్లో మీతో నేను షేర్ చేస్తున్నటువంటి మోడల్స్ అన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. వీటిలో మీకు ట్రెడిషనల్ వేలో కావాలి అంటే ఆ మోడల్స్ ఉన్నాయి, అలానే ట్రెండింగ్లో ఉండేటటువంటి లేటెస్ట్ తాళీ మోడల్స్ కూడా గ్యాదర్ చేసి మీ ముందుకైతే తీసుకొచ్చేసాను. వీటిలో మీకు సింగిల్ లేయర్ ఉన్నాయి, టూ లేయర్స్ కూడా ఉన్నాయన్నమాట. ఫ్రెండ్స్, ప్రతి తాళీ చైన్ డిజైన్ యొక్క వెయిట్ అండ్ దాని యొక్క ప్రైస్ అనేది ఇక్కడ స్క్రీన్ పైన మెన్షన్ చేస్తున్నాను. మీకు ఏదైనా మోడల్ నచ్చినట్టయితే దాన్ని మీరు వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని మీకు కావాల్సినంత వెయిట్లో మీరు మీకు తెలిసినటువంటి గోల్డ్ షాప్స్లో చాలా ఈజీగా వీటిని ఆర్డర్ పెట్టి కస్టమైజ్ చేయించుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక్కడ నేను మెన్షన్ చేసినటువంటి ప్రైస్ ఏదైతే ఉందో అది ఓన్లీ గోల్డ్ వెయిట్ వరకు మాత్రమే. ఇంకా ఇందులో మీకు జిఎస్టీ కానీ మేకింగ్ ఛార్జెస్ ఇవన్నీ కూడా యాడ్ అవుతాయి అన్నమాట. అప్పుడు మీకు ఆటోమేటిక్గా ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది ఫ్రెండ్స్. సో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఎవరైనా కొత్తగా ఇలా మంగళసూత్ర తాళి చేయించుకోవాలి, లేదు అంటే ఉన్నది మార్చుకోవాలి అనే వాళ్ళకి ఈ మోడల్స్ అనేవి చాలా బాగా యూజ్ అవుతాయి అన్నమాట. సో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి మీకు కనుక ఈ మోడల్స్ నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మంచి మంచి యూస్ఫుల్ అప్డేట్స్ కోసం, యూస్ఫుల్ షేరింగ్స్ కోసం తప్పనిసరిగా మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంక ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో 22 carats 1 gram gold price వచ్చేసి 7,435 రూపీస్ అయితే ఉందన్నమాట. ఫ్రెండ్స్, ఇవన్నమాట ఈరోజు gold jewellery models. I hope మీకు ఈ మోడల్స్ అన్నీ కూడా నచ్చేసాయని అనుకుంటున్నాను. మరలా మరొక మంచి latest and beautiful jewellery డిజైన్స్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care, thank you so much for watching. Have a great day.